నమస్తే, Chandrika Astro Numerology. సంఖ్యాశాస్త్రంలో పేరులో మొట్టమొదటి లెటరు గురించి ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం కదా. ఫస్ట్ లెటరు C లెటర్ గురించి మాట్లాడుకుందాం. C letter, first letter C ఉంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, వారి లైఫ్ ఎలా ఉంటుంది, ఏ దైవాన్ని పూజించాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మాయిలైనా అబ్బాయిలైనా వీరి గుణగణాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీరు ఎప్పుడు కూడా ఏదో ఒక ప్లాను వేస్తూ ఉంటారు. ఎప్పుడు ఆలోచనలు, వీళ్ళ ఆలోచనలు కూడా ఎలా ఉంటాయంటే ఉన్నతమైన ఆలోచనలు, ఉన్నతమైన భావాలు కలిగి ఉంటారు. వీళ్ళు దృఢ సంకల్పంతో ఉంటారు. దయ జాలి ఉంటుంది, ధైర్యంగా కూడా ఉంటారు. వీళ్ళు ఏ పనైనా సరే ఛాలెంజ్గా తీసుకుంటారు. ఛాలెంజ్గా తీసుకొని దాన్ని పట్టుదలగా పట్టుదలగా కలిగి ఉంటారు. పట్టుదలగా దాన్ని సాధిస్తారు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని సాధించే వరకు నిద్రపోరు వీళ్ళు. నిద్ర అనేది ఆపైనా సరే ఆ పనిని సాధిస్తారు వీళ్ళు. ఏ కార్యక్రమం అయినా ప్రారంభించే ముందు పూర్తిగా అవగాహన, దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాతే వీళ్ళు ఆ పనిని ప్రారంభిస్తారు. లోతైన ఆలోచనలు కలిగి ఉంటారు. ఇది C లెటరు వర్ణమాలలో C లెటరు మూడవది. ఈ మూడవ దీనికి వాల్యూ వచ్చేసి మూడే. దీ ఈ నంబర్కు అధిపతి గురువు. వీరు కీర్తి ప్రతిష్టల కోసం కాంక్షిస్తుంటారు. వీళ్ళు మంచి బుద్ధి కలిగిన వాళ్ళు. వీళ్ళు first letter C letter starting letter ఉన్నవాళ్ళు గొప్ప పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఈ C లెటరు ఫస్ట్ లెటర్ ఉన్నవాళ్ళు వీరు ప్రజా సంబంధమైన కార్యక్రమాలు చేస్తారన్నమాట. ప్రజా సంబంధ రంగాలలో బాగా రాణిస్తారు. వీళ్ళు ఏ పని అయినా సరే క్రమబ క్రమ పద్ధతిలో చేస్తారు. ఏ పని అయినా కానీ క్రమ పద్ధతిగా చేసుకుంటూ పోతారు వీళ్ళు. వీరిని అహంకారులని కూడా అనుకుంటారు అందరూ, దుర్మార్గులని కూడా కొందరు అపోహపడతారు. కానీ వీరికి దైవ బలం ఎక్కువ. ఎందుకనంటే ఈ మూడు అనే అంకెకు గురువు గారు, దేవతల గురువు బృహస్పతి. అందువలన ఆయన ఎప్పుడు అనుగ్రహం, ఆయన అనుగ్రహం ఉంటే దేవతల అనుగ్రహమే ఉన్నట్టు. అందుకని వీళ్ళు ఎప్పుడు కూడా దైవ బలం కలిగి ఉంటారు. వీరు ఒక విషయాన్ని ఎన్నో కోణాలలో ఆలోచిస్తారు. ఎన్నో కోణాలు ఆలోచించి దాన్ని వీళ్ళు మంచి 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 మంచిది అనిపిస్తేనే చేస్తారు, లేకపోతే చేయరు. వీళ్ళు యువతల వాళ్ళకి కానీ ఎవరికైనా సరే, ఫ్రెండ్స్కైనా ఎవరికైనా సరే మంచి మంచి సలహాలు ఇస్తుంటారు. వీళ్ళ సలహాలు ఇతరులు లాభపడతారు. వీళ్ళకంటే కూడా వీళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వీళ్ళ సలహాలు తీసుకున్న వాళ్ళు బాగా లాభపడతారు. ఈ C లెటరు అధిపతి దేవగురు బృహస్పతి అని చెప్పుకున్నాం కదా, ఆయన దేవతలకే గురువు. వీళ్ళు మాట్లాడే విధానము ఎలా ఉంటుందంటే చాలా తీయగా మాట్లాడతారు, మర్యాదగా ఉంటారు, మర్యాదగా మాట్లాడతారు, మంచి పట్టుదల గల వాళ్ళు, శక్తి సామర్థ్యాలు ఎక్కువ, ముందు చూపు ఉన్నవాళ్ళు, చాలా అందంగా ఉంటారు. వీళ్ళు చాలా అందంగా ఉంటారు. ఏ పని చేసినా సరే సక్సెస్ అయ్యి అయి తీరుద్ది. వీళ్ళు ఏ పని చేసినా కానీ హార్డ్ వర్క్ చేస్తారు. హార్డ్ వర్క్ చేసి దాన్ని విజయాన్ని సాధిస్తారు. వీళ్ళు శాంత స్వభావులు. వీళ్ళు ఏదైనా బయటకు చెప్పరు వీళ్ళు. ఈ మూడో number cool number, helping nature ఉన్నవాళ్ళు. వీరికి డబ్బు కోసం ఇబ్బందులు అనేవి ఉండవు. డబ్బు ఎప్పుడు కూడా వీళ్ళకి అందుబాటులోనే ఉంటుంది, వీళ్ళ అవసరాలకి తీరుతుంది. ఇప్పుడు డబ్బులు లేవు, ఏదో కార్యక్రమం పడింది, దాన్ని చెయ్యాలి అంటే దాన్ని ఎలా చేయాలనే ఆలోచన అవసరం లేదు. దా సమ్ ఆ సమయానికి ఆ డబ్బు అందుతుంది, తీ ఆ పని పూర్తవుతుంది అన్నమాట. వీళ్ళు చాలా నీట్గా ఉంటారు, మురికిగా అట్లేం ఉండరు. ఇది C లెటర్ గురించి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు, నమస్తే.